ఏకశిలా జూనియర్ కాలేజ్ విద్యార్థులతో ముచ్చటించిన మంత్రి కొండా సురేఖ. వరంగల్ కొత్తవాడలోని పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు ఏకశిలా జూనియర్ కాలేజ్ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మంత్రి ముచ్చటించారు. సమాజంలో జరుగుతున్న పరిస్థితులపై వివరించారు. తల్లిదండ్రులతో పిల్లలు ఏ విధంగా నడుచుకోవాలో మంత్రి సురేఖ విద్యార్థులకు చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం మహిళల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాలపై వివరించారు. ఏకశిలా జూనియర్ కాలేజ్ విద్యార్థులు మంత్రి కొండా సురేఖ రాకతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, బల్దియా కమిషనర్ చాహత్ బాజ్పాయ్, కార్పొరేటర్ బస్వరాజు కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
వచ్చినాయా అందరి ప్రైసెస్? ఫ్యామిలీస్ కోసం చెప్తా ఉన్నా. మీ ఏజ్ ఎటువంటిదంటే ఇప్పుడు ఈ ఏజ్ మీది, ఇది టీనేజ్. ఈ ఏజ్ లో మీకు ఏది అర్థం కాదు. ఇది ఒకలాంటి అట్రాక్షన్. అది అది ఆ అట్రాక్షన్ లో మీరు ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఆ టైంలో ఎవరు ఏం చెప్పినా కూడా మీకు ఎట్లా వస్తుంది అంటే కోపం వస్తుంది. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయరు. వీళ్ళేంటి మాకు చెప్పేది అనేటువంటి సైకాలజీ వస్తుంది. మీరు అమ్మ వాళ్ళ మీదకి తిరగబడతారు, అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఇట్లాంటివన్నీ మొదలైనవి అంటే మీలో తప్పు స్టార్ట్ అయింది అని అర్థం. కాబట్టి ఏదున్నా ఓపెన్ గా you have to tell to your teacher and you to your to parent. ఇవాళ రేపు పేరెంట్స్ పేరెంట్స్ లాగా ఉండట్లేదు, మీకు తెలుసు, ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు. ఈవెన్ టీచర్స్ ఆల్సో ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని స్ట్రిక్ట్ గా పెట్టడం అట్లా చేస్తలేరు. ఈ రోజు చిన్న మా మన్మరాలు she is fourteen years అంటే అంతకుముందు అది చిన్నప్పటి నుంచి కూడా ఏదున్నా ఓపెన్ గా మాకు చెప్తుంది, వాళ్ళ అమ్మకు చెప్తుంది. మేము ముగ్గురం కూర్చున్నప్పుడు మాట్లాడుకుంటాం అన్ని విషయాలు, ఇది అదే అని కాదు, అన్ని విషయాలు మాట్లాడుకుంటాం. ఈవెన్ ఒక అబ్బాయి ప్రపోజ్ చేశాడు అని చెప్పడం అట్లాంటిది కూడా ఓపెన్ గా చెప్పేస్తాం. పాప వాళ్ళ ఫ్రెండ్స్, మా మనవరాలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినా కూడా వాళ్ళు కూడా మాతో ఓపెన్ గా చెప్పేస్తారు. ఇట్లా జోకులాగా వేసుకుంటాం, నవ్వుకుంటాం, అది అక్కడి వరకే, అంతే వదిలేసేయాలి. అర్థమైందా? ఈ రోజులు చాలా డేంజరస్ రోజులు. ఈ రోజులను మీరు దాటుకోవాల్సిన అవసరం ఉన్నది. మీకు మంచి ఫ్యూచర్ ఉండాలి అంటే దయచేసి you concentrate on your studies and friendship కూడా బాగా డెవలప్ చేసుకోవాలి. ఫ్రెండ్షిప్లో ఇప్పుడు ఈ అమ్మాయికి నువ్వు సహాయం చేస్తున్నావు అనుకో, you are also a culprit. నీ నీ నీకు సపోర్ట్ తీసుకుని ఈ అమ్మాయి చేస్తే you have to tell your teacher, ఆ మేడం ఇట్లా నాకు సపోర్ట్ చేసి ఈ అమ్మాయి ఇట్లా చేస్తుంది అంటే వాళ్ళు అప్పుడు కేర్ తీసుకుంటారు. కాబట్టి ఇటువంటివి ఏవి జరగకుండా చాలా సాఫీగా ప్రశాంతంగా బాగా చదువుకోండి. అవసరం అనుకుంటే పాటలు కొన్ని అవి వినండి, కొన్ని మనకు దేవుడికి సంబంధించిన కొంచెం ప్రశాంతత కోసం మ్యూజిక్ ఉంటుంది కదా, అట్లాంటివి వేసి పడుకునేటప్పుడు మ్యూజిక్, జస్ట్ మ్యూజిక్ పెట్టుకోండి. ఎందుకంటే స్లీపింగ్ మ్యూజిక్ అని రకరకాల మ్యూజిక్స్ ఉంటాయి, అట్లాంటివి పెట్టుకొని మైండ్ అనేది మనకు స్ట్రెస్ తీసుకోకండి. Be happy. బాగా చదువుకోండి.
Thank you ma'am.